నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కొందరు కేటుగాళ్ళు నకిలీ బంగారాన్ని అసలు బంగారంగా చూపుతూ మోసం చేస్తూ ఉంటారు. బంగారం గురించి ఎంతగా నాలెడ్జ్ ఉన్నప్పటికీ మనలో చాలామంది మోసపోతుంటారు. రాజస్థాన్లో అలాంటి ఘటనే జరిగింది. ఏకంగా ఓ అమెరికన్ మహిళా టూరిస్ట్ను ఆరు కోట్లకు ముంచేశారు. రాజస్థాన్లో ఓ నగల వ్యాపారి భారీ మోసానికి పాల్పడ్డాడు. మూడు వందల రూపాయల విలువైన బంగారు పూత పూసిన వెండి నెక్లెస్ను గోల్డ్ నెక్లెస్లా నమ్మించాడు. ఓ అమెరికన్ టూరిస్ట్ మహిళకు ఆరు కోట్ల రూపాయలకు ఆ నెక్లెస్ను అమ్మాడు. తరువాత విషయం తెలుసుకొని మోసపోయానని గ్రహించి ఆ మహిళ పోలీసులను ఆశ్రయించింది. అందమో లేదంటే స్టేటస్ కోసమో భవిష్యత్తు అవసరాల కోసమో ప్రజలు తరచుగా బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. బంగారు ధర ఎప్పుడు ఖరీదైందే కాబట్టి మోసాలకు చాలా అవకాశం ఉంటూ ఉంటుంది. అందులోనూ ఈ మధ్యకాలంలో నిజమైన బంగారంలా మురిసిపోతున్న ఇమిటేషన్ జ్యువెలరీకి ఆదరణ బాగా పెరుగుతోంది. అందుకే అసలు బంగారాన్ని నకిలీ బంగారానికి తేడా గుర్తించడం చాలా కష్టతరం అవుతుంది. అయితే ఆభరణాల నిపుణులు, అనుభవజ్ఞులైన పెట్టుబడిదారులు బంగారం నిజమో కాదో సులువుగా గుర్తిస్తూ ఉంటారు. మెరిసే ప్రతిదీ బంగారం కాదు. అసలు బంగారం పెద్దగా మెరవదు. నిజమైన బంగారం అందమైన మృదువైన పసుపు రంగులో ఉంటుంది. ఎరుపు రంగు కలిగిన పసుపు రంగులో ఉన్న బాగా మెరుస్తున్న అనుమానించాలి. కొన్ని రకాల బ్రాండ్లు నాణ్యతకు మారుపేరుగా ఉంటాయి. అలాంటి బ్రాండ్స్కు చెందిన లోగో పేరు, అక్షరాలను శ్రద్ధగా గమనించాలి. నకిలీ బంగారం లేదా బంగారు మిశ్రమాలు తక్షణమే అయస్కాంతానికి ఆకర్షితులవుతాయి. ఇది అంతర్లీన లోహం యొక్క నిజమైన స్వభావాన్ని వెల్లడిస్తుంది. ఇది బంగారంతో చేసింది కాదని, అందులో కొద్ది శాతం మాత్రమే గోల్డ్ ఉందని అర్థం చేసుకోవాలి. స్వచ్ఛమైన బంగారంలో అయస్కాంత మూలకాలు ఉండవు. వివిధ కెమికల్స్, యాసిడ్ని కూడా బంగారం అసలుదో నకిలీదో గుర్తించడానికి ఉపయోగిస్తారు. బంగారు ఆభరణాలు నైట్రిక్ టెస్ట్ చేయడానికి బంగారంపై కొన్ని చుక్కలు నైట్రిక్ యాసిడ్ వేస్తారు. ఆభరణాల రంగులో మార్పు రాకపోతే అది ఒరిజినల్ గోల్డ్ అని నమ్మవచ్చు. ఆభరణాల్లో ఉపయోగించే మెటల్స్పై చాలా శ్రద్ధ వహించాలి. అలాగే ఆభరణాల్లోని రాళ్లను, స్ఫటికాలను నిశితంగా గమనించాలి. ఇమిటేషన్ జ్యువెలరీ బరువును చూడాలి. ఫినిషింగ్ చెక్ చేయాలి. పేలవంగా ఫినిషింగ్ లేదా అంచులు గరుకుగా ఉన్నా అది అసలైన బంగారం కాదని అనుమానించాలి. బంగారు ఆభరణాలను తక్కువ ధరకే ఇస్తున్నామని ఎవరైనా అంటే ఖచ్చితంగా అనుమానించాల్సిందే. నిజ నిజాలను, నాణ్యత, బరువును నిర్ధారించుకున్నాకే బంగారం కొనాలి. చీప్గా వస్తుందని తొందరపడ్డారో మోసపోవాల్సి వస్తుంది. సో నెక్స్ట్ టైం గోల్డ్ కొనేటప్పుడు బీ కేర్ఫుల్.